యాత్ర 2 థియేటర్ వద్ద వైసీపీ శ్రేణులు సంబరాలు. రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అయిన యాత్ర 2 సినిమా రిలీజ్ సందర్భంగా అనకాపల్లి షిరిడి సాయి థియేటర్ వద్ద వైసీపీ శ్రేణులు బాణాసంచి కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్, అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, వైసీపీ సీనియర్ నేత దంతులూరి దిలీప్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధిని యాత్ర 1లో చూశామని, అదేవిధంగా రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన తనయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి ఆశయాల్ని కొనసాగిస్తూ పేద మధ్యతరగతి కుటుంబీకులను అండగా తన పరిపాలన కొనసాగిస్తున్నారని, దీన్నే యాత్ర 2లో చూపిస్తారనే భావంతో ఈ సినిమాకి రావడం జరిగిందని మీడియాకు వెల్లడించారు.
శత్రువు కూడా సహాయం చేసే ఒక మంచి గుణంలో నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన క్యారెక్టర్ చూపించారు, కొంత ప్రజలు ఆదరించారు. దాంతో అప్పటికే పాదయాత్ర చేసి అనేక ప్రజల కష్టాలు చూసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సినిమా చూసి రాజశేఖర్ గారి బిడ్డను ఆశీర్వదించాలి, ముఖ్యమంత్రి చేయాలి, మరి రాజశేఖర్ గారి పరిపాలన మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ లో రావాలని చెప్పి 2019 జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించింది. యాత్ర 2లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అవ్వకుండా ఆయన పడిన కష్టాలు, చంద్రబాబు నాయుడు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి సోనియా గాంధీ కలిపి కుట్రలు చేసి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టారనేది ప్రపంచం అందరికీ తెలుసు. దాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నాం. దాని తదనంతరం ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రిలాగా ఇచ్చిన మాట కట్టుబడి, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుని, 100కి 98% హామీలు నిలబెట్టుకుని పేదవాడి ప్రభుత్వాన్ని స్థాపించి పేదలకు మేలు చేసి తండ్రి మించిన తనయుడిగా మరి ఆయన ఈరోజు పరిపాలన చేశారు. ఖచ్చితంగా అదే సినిమాలో ఉంటుందని నేను భావిస్తున్నాను.